ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైకాపా ఆధ్వర్యంలో చేపట్టిన కోటి సంతకాల సేకరణ పలాస నియోజకవర్గంలో ఊపందుకుంది. మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు నేతృత్వంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో యాభై వేల సంతకాలు పూర్తయ్యాయి. సేకరించిన ప్రతులను ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వాహనంలో పలాస నుంచి శ్రీకాకుళం జిల్లా వైసీపీ కార్యాలయానికి పంపించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో సీదిరి అప్పలరాజు మాట్లాడుతూ ప్రజలు స్వయంగా ముందుకొచ్చి ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తున్నారన్నారు. పలాస నియోజకవర్గంలోని లక్షలాది ఓటర్లు ప్రారంభించిన ఈ పోరాటమే కోటి సంతకాల ఉద్యమానికి ప్రేరణగా నిలిచిందన్నారు. ప్రైవేటీకరణ రద్దు చేయాలని పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నామన్నారు.
లక్షలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చేపట్టినటువంటి ఈ ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమం, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ. ముందుగా రాష్ట్ర భాగంగా పలాస నియోజకవర్గంలో సుమారుగా ఒక యాభై వేల పైబడి సంతకాలు సేకరించినటువంటి నాలుగు మండలాల కార్యవర్గం, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి యాభై మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకి మరొక ఈరోజు నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ నుంచి జిల్లా హెడ్ క్వార్టర్స్కి వాటన్నిటినీ కూడా పాత్రికేయ మిత్రుల సమక్షంలోనే డిస్ప్లే చేసి, ప్యాక్ చేసి పంపించేటటువంటి కార్యక్రమం. మరి కార్యక్రమానికి విచ్చేసినటువంటి